ప్రభా, సగం అయ్యే తర్వాత పాడైపోయింది కదా ప్రభా, ఇంత కష్టపడిన తర్వాత వృధా అయిపోయింది కదా ప్రభా, ఇంత ప్రయాసపడిన తర్వాత ఇంత కాపాడుకున్న భక్తి అంతా పాడైపోయింది కదా ప్రభా, అమ్మా నేను లేనా అంటూ ఉంటాడు. విచిత్రంగా అనిపిస్తుంది ఆ స్వరం, ఆ స్వరం, ఆ మాట విచిత్రంగా అనిపిస్తుంది. ప్రభు నువ్వు మాత్రం ఇప్పుడు ఏం చేస్తావు నాయనా, నువ్వు మాత్రం ఇప్పుడు ఏం చేస్తావు ప్రభా, నా బతుకు ఇంక ఎలా తెల్లారుతుంది ప్రభా, నా బ్రతుకులో మంచి రోజులు నేను ఎలా చూస్తాను ప్రభా అని అంటుంటే అప్పుడు కూడా ఏమంటాడు తెలుసా మెల్లని స్వరంతో, బిడ్డా నేను లేనా, నేను లేనా, నువ్వు నా చేతిలో లేవా, నువ్వు నా చేతిలో లేవా. ఆమె నన్ను అనిపించట్లేదా? ఆ పాడైపోయిన దాంతోనే కొండ చేస్తాడంట. హల్లెలూయా. ఏందో పాడైపోయిన నాతోనే, పాడైపోయిన ఆ ముద్దతోనే, అవమానించబడిన.